Back to news. కాజీపేటలో ఫుట్పాత్ ఆక్రమణలను మున్సిపల్ అధికారులు తొలగించేశారు. డిఆర్ఎఫ్ బృందంతో కలిసి ఫుట్పాత్లను క్లియర్ చేశారు అధికారులు. అయితే మున్సిపల్ అధికారులపై చిరు వ్యాపారులు భగ్గుమన్నారు. ముందస్తు నోటీసులు ఇవ్వకుండా బుల్డోజర్లతో తమ షాపులను తొలగించారని ఆందోళనకు దిగారు. తమకు ముందు సమాచారం ఇచ్చి ఉంటే షాపుల నుంచి సరుకులు తరలించే వాళ్ళమని, ఇలా సరుకులు కూడా నష్టపోయే పరిస్థితి వచ్చేది కాదంటూ ఆవేదన చెందారు. ఇక ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
అవార్డు పెట్టినా ఇట్లా తవ్వున్నది సెంటర్లో నడుచుకుంటే తవ్వున్నది.
కాజీపేటలో ఫుట్పాత్ ఆక్రమణలను మున్సిపల్ అధికారులు తొలగించేశారు. డిఆర్ఎఫ్ బృందంతో కలిసి ఫుట్పాత్లను క్లియర్ చేశారు అధికారులు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ ఫోన్లలో అందిస్తారు. ఎస్ ప్రశాంత్, ముందస్తు సమాచారం ఇవ్వకుండానే అధికారులు చర్యలకు దిగారంటూ చిరు వ్యాపారస్తులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఆదుకోవాలని కూడా వాడు కొంత డిమాండ్ చేస్తున్నారు. ఏంటి దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఏంటి?
ఎస్ పవన్, హన్మకొండ జిల్లా గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కాజీపేట రైల్వే స్టేషన్ ముందట ఫుట్పాత్లపై అక్రమంగా వేసినటువంటి నిర్మాణాలను ఈ రోజు ఉదయం నుంచి కూడా అటు మున్సిపల్ అధికారులు, ఇటు డిఆర్ఎఫ్ బృందాలు కలిసి జేసీబీలతో తొలగిస్తున్నారు. అయితే అక్కడి చిరు వ్యాపారస్తులు మాత్రం మాకు ముందస్తు నోటీసులు కానీ సమాచారం కానీ ఇవ్వలేదు. సమాచారం ఇస్తే కనీసం మేము సామాన్లైనా తీసుకొని భద్రపరచుకునే వాళ్ళము, మాకు ఆ అవకాశం కూడా ఇవ్వడం లేదని కూడా చిరు వ్యాపారస్తులు అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆ మీడియా ముందు వాపోతున్న పరిస్థితి అయితే ఉంది. అయినా తమని ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటి వరకు కూల్చినటువంటి ఫుట్పాత్లకు బదులుగా మాకు ఎక్కడైనా ఆల్టర్నేటివ్ గా ఆలోచించాలని కూడా వాళ్ళు వేడుకుంటున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే కాజీపేట ప్రాంతం అంతా కూడా ఆందోళనగా మారిన పరిస్థితి ఉంది.
Right Prashanth, thank you.
Award పెట్టినా.